ఈ లేవీయులు రెండు భాగాలుగా చేయబడ్డారు. అహరోను వంశానికేమో ప్రధాన యాజకత్వాన్ని ఇచ్చాడు, హై ప్రీస్ట్. లేవీయులకి యాజకులుగా ఉన్నారు, పరిచారకులుగా ఉన్నారు, సంరక్షకులుగా ఉన్నారు. ఇట్లా రకరకాల బాధ్యతలు లేవీయులకు అప్పగించాడు. అహరోను కూడా లేవీయుడే, కానీ అహరోను తన జీవితాన్ని నడిపించుకున్న విధానం బట్టి అంత భాగ్యాన్ని దేవుడిచ్చాడు. దేవుడికి స్తోత్రం కలుగునుగాక. ఏమండి, ప్రత్యక్ష గుడారం కట్టమని చెప్పింది ఎవరితో చెప్పాడు దేవుడు? అహరోనుతోనా మోషేతోనా? మోషేతో. మోషే చదువుకున్నాడు, చదువులేవాడా చెప్పండి? నత్తివాడైన మోషే అనగానే మోషే గారికి చదువు లేదు. జాగ్రత్తనండి. ఇప్పుడు ఎవరితో చెప్పాడు ప్రత్యక్ష గుడారం కట్టమని? మోషేతో చెప్పాడు. మోషే చదువుకున్నాడు, చదువులేనాడా? చదువుకున్నాడు, సకల విద్యా ప్రావీణుడు. ఆల్రెడీ మోషే గారు కట్టిన పిరమిడ్లు ఇప్పుడు కూడా ఉన్నాయి ఈజిప్ట్లో, ఎప్పుడు కూడా ఉన్నాయి ఈజిప్ట్లో, ఐగుప్తు ప్రాంతంలో. సకల విద్యా ప్రావీణ్యుడు మోషే గారు. ఒకవేళ తన జ్ఞానాన్ని ప్రదర్శిస్తాడేమని, భవన నిర్మాణకుడు కదా, చాలా నీట్గా కట్టేస్తాడు. కనుక దేవుడు అంటాడు, నేను కొండ మీద చెప్పిన రీతిగానే నువ్వు ప్రత్యక్ష గుడారం కట్టాలి. ప్రభా, ఇక్కడ ఈమె కంటే కొంచెం చిన్నది కొడితే నీట్గా ఉంటుంది, కనపడకూడదు. ఏయ్ మూసుకొని కొట్టు. ప్రభా, ఇక్కడ ఈ కలర్ కాదు నాయన, అక్కడ వేరే కలర్ పెడితే చాలా అట్రాక్షన్ ఉంటుంది ప్రభువా, మూసుకొని అది పెట్టు. మనుషుల ప్రమేయం ఉండకూడదు దేవుని సేవలో. అది మాకు చెప్పే మాట ఏంటంటే, మా ప్రయత్నాలు, మా ప్రయోగాలు, మా ఇష్టాలు, మా స్వలాభాలు సేవలో పనికిరావు. ఒకవేళ ప్రయత్నాలు చేస్తే మా స్వలాభానికే కానీ సంఘక్షేమం కొరకు కాదు అని అర్థమవుతుంది. జాగ్రత్త వినండి. ప్రత్యక్ష గుడారం కట్టాడు. ప్రొద్దున్నే కొండ మీదకి వెళ్ళి ప్రార్థన చేయడు. కొండను చూస్తే ప్రత్యక్ష గుడారం భలే ముద్దుగా ఉంది. బా, ఎంత ఆకర్షణీయంగా ఉందంటే చాలా సూపర్గా ఉంది. మోషే గారు హడావిడిగా కిందకొచ్చి అసలు బయట ఎంత అందంగా ఉందంటే లోపల ఇంకెంత అందంగా ఉందని చెప్పేసి లోపలికి అడుగుపడి, మోషే అయ్యా అవుట్, బయటికి పో. ఏందయ్యా, ప్రత్యక్ష గుడారంలో సేవ చేసే బాధ్యత నీది కాదు, మరి ఎవరిది? మీ అన్న అహరోను పిలిపించు. పిలిపించాడు. ఇదిగో ఎఫోదు వస్త్రాలు, యాజక వస్త్రాలు ధరింపచేయి. ఎందుకు ప్రభువా? అహరోను నిన్ను వెంబడించిన విధానం చూడగా, లోబడిన విధానం చూడగా నా హృదయాన్ని దోచుకున్నాడు. దయచేతనే, దయదలిచా అతనికి యాజకత్వ సేవ ఇవ్వాలనుకుంటున్నాను అని అహరోనుకు దేవుడు అప్పగించాడు. కొట్టండి గట్టిగా, హల్లెలూయా.